For advertisements please contact eight one two five eight nine three zero two eight. మా mail I D maax T V Telugu at the rate Gmail dot com.
ప్రభుత్వం నుంచి మీకు ఏమన్నా ప్రోత్సాహాలు ఉన్నాయా?
మాకైతే ఈ ప్రభుత్వం ఏ ఇప్పటివరకు ఏ ప్రభుత్వం కూడా ఎలాంటి ప్రోత్సాహం ఇవ్వలే,
ఉమ్. ఉమ్. ఎటువంటి ప్రోత్సాహం ఇవ్వలేదు.
ఎలాంటి ఇవ్వలే. మేము అది చేస్తున్నాం ఇది చేస్తున్నాం అని వీళ్ళు వాగ్దానాలు చేయడమే తప్ప ఎవరికి అందింది లేదు, చేసింది లేదు.
ఉమ్. ఉమ్.
మా కుమ్మరి వాళ్ళకైతే ఇంకా ఏం చేసింది లేదు వాళ్ళైతే,
ఓకే. కుమ్మరి వ్యవస్థకి ఎప్పుడు ఇంతవరకు ఏం చేయలేదు, ప్రభుత్వం నుంచి ఎటువంటి ప్రోత్సాహం లేదు.
ఏం చేయలేదు. ప్రభుత్వం నుంచి ఎలాంటి ప్రోత్సాహం లేదు.
అంటే మీరు ఎప్పుడు కూడా క్వశ్చన్ చేయలేదా మాకు ప్రభుత్వాన్ని మాకు ఎప్పుడు సహాయం చేయలేదు అని?
క్వశ్చన్ చాలాసార్లు చేశాము, చాలాసార్లు చేశాము.
ఆ.
మీటింగ్లు పెట్టా, మీటింగ్లో కూడా హాజరయ్యాము.
ఉమ్.
ఇక్కడ వైఎస్ పీరియడ్లో ఎల్బీ ఎల్బీ స్టేడియంలో మీటింగ్ అయినది. అక్కడ మా కుమ్మరి సంఘం వాళ్ళు పోయి అంతా చాలా భారీ ఎత్తున మీటింగ్ జరిగింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
చేస్తాం చేస్తామని వాగ్దానం ఇచ్చారు, ఏం చేయలేదు.
ఉమ్.
అది
సార్ మీకు ఈ ఆదాయం అంటే ఓన్లీ కుండలేనా, ఇంకా మిగతా ఏమన్నా కళలు ఉన్నాయా?
ఓన్లీ దీని మీదనే దీని మీదనే ఆధారపడితే
ఇంకా దీని మీదే ఆధారపడ్డాం, మిగతా ఇంకేం లేదు.
ఇంకేం లేదు. మిగతా ఇది చేసుకోవాలి, బ్రతకాలి అంతే తప్ప ఇంకా వేరే మాకు ఎలాంటి భూములు కానీ అలాంటివి ఏం లేవు, ఏం లేవు దీని మీద ఇంతే.
ఉమ్. భూములు కూడా ఏం లేవు, కేవలం దీని మీదే మీ వృత్తి, ఇంక ఇదే ఇంకా మొత్తం. సార్ మీ పిల్లలు కూడా ఇదేనా ఇంకా, లేదంటే చదువుతు చదువుతున్నారా వాళ్ళు?
అంటే ఇప్పుడు ఇప్పటి తరం వాళ్ళనైతే వాళ్ళు ఎదగాలి కాబట్టి, వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు లేవాలి కాబట్టి దీన్ని నమ్ముకుంటే బాగుపడలేరు అనేసి చదివిస్తున్నాం ఇప్పుడు వాళ్ళు.
ఉమ్. చదివిస్తున్నారు. ఎంతమంది సార్ పిల్లలు?
నాకు ముగ్గురు అమ్మాయిలమ్మ.
ముగ్గురు అమ్మాయిలు. పెళ్ళిళ్ళు అయినాయా సార్?
లే ఇద్దరు ఉన్నారు, ఒక అమ్మాయి చేశాను, ఇంకిద్దరు ఉన్నారు, ఇద్దరు చదువుతా ఉన్నారు.
ఉమ్. ఓకే. ఉమ్.
మేము పుట్టిన నుంచి చచ్చే వరకు తోడు మేమే ఉంటాము.
అవును.
మీరు ఇప్పుడు పుట్టినప్పుడు ఏది ముంత అంటారు, మాయ ముంత, అది తీసుకొచ్చి అక్కడి నుంచి జీవితం స్టార్ట్.
ఉమ్. ఉమ్.
తర్వాత పెళ్ళిళ్ళు, పూజలు, వీటన్నిటికీ మేమే అవసరం.
అవును అవును అవును
లాస్ట్ చచ్చినంత వరకు కూడా మేమే, మళ్ళీ కుండ కావాలి చచ్చినప్పుడు.
అవును అవును.
ఇది జీవిత ఆధారం మేము అందరం.
ఉమ్.
అయినా మమ్మల్ని పట్టించుకున్న నాదుడు లేడు.
సార్ పెద్ద కుండ తయారు చేయడం చాలా కష్టం నాకు తెలిసి, ఎందుకంటే చాలా మంది కూడా ఇప్పుడు ఈ జనరేషన్ లో, అంతకు ముందు వచ్చేసి ఫ్రిడ్జ్ అని చెప్పేసి అనేవాళ్ళు.
అవును
ఇప్పుడైతే ఇప్పుడు కూడా చాలా మంది ఇప్పుడు వంట పాత్ర, అది వంట తయారు చేయడం కూడా మట్టి పాత్రలే వాడుతున్నారు.
అవును,
దానివల్ల ఆదాయం బాగానే ఉందా సార్ మీకు?
బాగానే ఉంటుందమ్మా మాకు.
పర్లేదు.
లేదు అంటే ఇప్పుడు ఎవరైతే చాయిస్గా తీసుకుంటారు కదా, దాంట్లోనే మేము తినాలి అన్న వాళ్ళే ఆర్డర్ ఇచ్చి మరీ తీసుకుంటారు.
ఆ, అవును. ఉమ్. ఆర్డర్ ఇచ్చి మరి సార్ కుండ మీద లాభం ఉంటుందా? టోటల్ కుండలు అమ్మితే ఎంత అని ఉంటుందా సార్ మీకు ప్రాఫిట్?
టోటల్ అన్ని రకాలు అమ్మితేనే మాకు ప్రాఫిట్ ఉంటుంది.
ఉమ్.
ఒకటే అమ్మ అమ్మాలంటే లాభం ఉండదు.
ఉమ్. ఉమ్. ఇప్పుడు నార్మల్ గా బయట ప్లేసుల్లో పెట్టి అమ్ముతుంటారు కదా, దానికి మీరు ఏమైనా రెంట్ పే చేయాలా సార్?
అవును, అంటే ఇప్పుడు రెంట్ కూడా ఇవ్వాల్సి వస్తుందమ్మా.
రెంట్ కూడా ఇవ్వాలి.
కాకపోతే చాలా మంది అయితే ఫుట్పాత్ మీద పెట్టుకొని అమ్ముకుంటారు.
ఉమ్.
ఇక వీళ్ళు ఎవరు మున్సిపల్ వాళ్ళు వచ్చేసి అప్పుడప్పుడు ప్రెషర్ చేస్తుంటారు.
ఉమ్.
వాళ్ళకు కొద్దిగా ఏదో చెప్పి ఇవ్వాల్సి వస్తుంది.
ఉమ్. ఓకే. మున్సిపాలిటీ వాళ్ళు కూడా ఏమైనా పేమెంట్ పే చేయాల్సి వస్తుందా?
అంటే వాళ్ళు వచ్చి బెదిరిస్తూ ఉంటారు కదా,
ఆహా, బెదిరిస్తారా వాళ్ళు?
తీసేయాలి, ఇడికేం తీసేయాలి,
ఆహా, ఓకే.
ఫుట్పాత్ మీద ఎవరు పెట్టమన్నారు అలా అని బెదిరిస్తూ ఉంటారు.
ఆ.
వాళ్ళకి ఏదైనా నచ్చ చెప్పి చేసి ఇస్తామన్నట్టు.
ఆ. ఉమ్.
అట్లా ఎక్కడైనా కానీ ఎవరైనా ఊరుకోరు కదా. ఇప్పుడు షాప్లో ముందర పెడితే షాప్లో ముందర పెట్టనియరు పెట్టనియరు వాళ్ళకు లేని అనుమానాలు, కుండ మా షాప్ ముంగట ఉండొద్దు, మాకు అదే నచ్చదు, మా మాకు బిజినెస్ నడవదు అని ఒకరు చిన్న చూపు చూస్తారు అనమాట కుమ్మరి వాళ్ళు.
పెట్టనివ్వరు. ఉమ్. ఆ. ఆహా, ఓకే. ఆ. అయ్యో.
అందుకే గవర్నమెంట్ నుంచి ఒక మార్కెట్ యార్డ్ లాగా కుమ్మరోళ్ళకు కేటాయించాలనేది మా అభిప్రాయం అన్నమాట.
ఉమ్. ఓకే. అదే ఇప్పటికీ తక్కువ అంచనా వేస్తా ఉంటారా సార్ మిమ్మల్ని?
ఇప్పటికీ తక్కువ చిన్న చూపు చూడడమే గవర్నమెంట్, ఎవరు ప్రోత్సాహం అందించింది ఏం లేదు.
ఇప్పటికీ అలా జరుగుతుందా? ఉమ్. ఓకే. ఈ చిన్న కుండ ఎంత ఉంటుంది సార్ నార్మల్ గా?
ఇదా ఇది వచ్చేసి one fifty two hundred
One fifty two hundred ఉంటుంది సార్.
తగ్గి
బయట షాప్ లో మీరు అంటే నార్మల్ గా ఫిక్స్ రేట్లు అమ్ముతారు కదా, మీరు అసలు అలా అమ్మరు కదా సార్?
మేము అట్లా ఫిక్స్ రేట్ అనేది ఏముండదమ్మా మాకు.
ఉమ్.
మేము ఇప్పుడు ఒకరు పే పేదవాళ్ళు వస్తారు, వాళ్ళకి చూసి ఇచ్చేస్తాం.
అవును. ఉమ్.
సరే సార్ గరీబులం సార్ అని వస్తారు, అని ఇచ్చేసి చూసి ఇచ్చేస్తాం.
ఉమ్.
అట్లా అదేం ఫిక్స్ రేట్ అని మాది ఏమీ పెట్టాం మేము.
ఓకే. ఉమ్. ఉండదు. బయట షాప్ లో ఫిక్స్ రేట్ అని చెప్పేసి అమ్ముతుంటారు కదా సార్, అందుకని.
అంటే వాళ్ళు అట్లా అమ్మం మేము, అట్లా అట్లా చూసి వదిలే ఇచ్చేస్తూనే ఉంటాం.
సో వాళ్ళలాగా మీరు అట్లా అమ్మరు. ఉమ్. ఉమ్.
పరిస్థితిని బట్టి ఒక్కొక్కరు పరిస్థితి ఉంటుంది కదమ్మా.
ఉమ్.
లేని వాళ్ళు ఉంటారు, ఉన్న వాళ్ళు ఉంటారు.
ఉమ్.
ఉన్న వాళ్ళు అయితే అడిగింది, ఉన్న వాళ్ళే ఇంకా లేని వాళ్ళకన్నా మరీ ఘోరం, ఇంతనా అంతనా అంటారు వాళ్ళు.
ఉమ్. అవును అవును. ఉమ్.
లేని వాళ్ళే పర్వాలేదు, ఇంకా వాళ్ళు ఏదో బతిమలా ఇంత ఇచ్చేసేయండి సార్ అది అని తీసుకెళ్తారు, వాళ్ళే నయం.
ఓకే. ఉమ్.
అది
అవును నిజమే సార్. ప్రాపర్ ఎక్కడ సార్ మీది అసలు?
నాది ఇక్కడే మొత్తం, మా తాత హైదరాబాదే మాదాపూర్, మా తాత ముత్తాతల నుంచి ఇక్కడే మాకు.
టోటల్ హైదరాబాదే. ఉమ్. మాదాపూర్ ఇక్కడే ఉన్నారు.
గవర్నమెంట్కి నేను చెప్పేది ఒకటే అన్నా,
ఉమ్.
ఇప్పుడు ఈ మా శాలివాన కుమ్మరులు ఉన్నారు, వాళ్ళకు సబ్సిడీ కింద
ఆ. ఉమ్.
లోన్ లోన్ లాంటిది ఇప్పించి వాళ్ళకు ఇలాంటి వీల్స్, వాళ్ళు కొనలే కొనలేని పరిస్థితి, వాళ్ళు ఇలాంటి వీల్స్ కానీ మట్టి కానీ మట్టి కుంటలు ఉంటాయి, అలాంటి ఫ్రీ కల్పిస్తే మాకు కొద్దిగా బెనిఫిట్ ఉంటుంది, బతకగలుగుతాం మేము.
అవును. ఓకే.
అలా ఇప్పుడు ప్రతిదీ కొనవాల్సి వస్తుంది మాకు.
అవును. ఈవెన్ మట్టి కూడా ఇప్పుడు కొనాల్సిందేనా సార్?
మట్టి కూడా కొనాల్సిందేమ్మా.
ఓకే. ఎంత పడుతుంది సార్ మట్టికి పేమెంట్ ఎలా?
ఇప్పుడు ఒక లోడ్ ఒక డీసీఎం అనుకో ట్వంటీ థౌజండ్ వస్తుంది, Twenty thousand.
Twenty thousand. Okay. ఇప్పుడు మిషన్ ఎంత పడింది సార్ ఇప్పుడు ఇది?
ఇదా థర్టీ ఫైవ్ థౌజండ్ అమ్మా ఇది.
Thirty five thousand. Sir current bill వస్తుంది కదా మరి, ఎంత సార్ అందాజుగా దీని వరకు?
కరెంట్ బిల్ కూడా వస్తుందమ్మా. ఇప్పుడు దీని వరకు మేము డైలీ యూజ్ చేస్తే two thousand two thousand five hundred వస్తుంది వస్తుందమ్మా.
two thousand వస్తుందా సార్? ఇక ప్రాఫిట్ ఎక్కడ ఉంటుంది సార్ మరి? ఈ మట్టి కొనాలి.
ఇంకా అన్ని దీంట్లోనే మేము చేసుకోవాల్సి వస్తుంది. అదే ఇప్పుడు revanth reddy అన్నాడు, ఏది టూ హండ్రెడ్ యూనిట్స్ లోపల ఉంటే ఫ్రీ అని అన్నాడు, అది లేదు. ఒక ఒక మంత్ వచ్చి మళ్ళీ సెకండ్ మంత్ నుంచి పోయిన నెలది ఈ నెల రెండు కలిపి బిల్లు పంపించారు.
రెండు కలిపి బిల్లు పంపు.
అంత ఇవన్నీ అనవసర హామీలు ఇచ్చేసి ప్ర ప్రజల్ని మభ్యపెట్టడం తప్ప వీళ్ళు ఉద్ధరించింది ఏం లేదు. ప్రజలు నమ్మించి ఓట్లు వేసి గెలుచుకున్నారు మొన్న.
అవును.
చాలా దగా నేను చెప్తున్నాను.
కానీ రేవంత్ రెడ్డి అయితే హెల్ప్ చేస్తా అంటున్నాను, ఇంతవరకు మీకైతే ఎటువంటి సహాయం అందలేదు.
ఎటువంటి అందలేదమ్మా. వీళ్ళు రుణమాఫీ చేస్తాను, రుణమాఫీ ఇవ్వలేదు, రుణమాఫీ లేదు, ఏది లేదు.
ఓకే. రుణమాఫీ. ఇప్పుడు అంతకుముందు ఎవరు మన కేసీఆర్ గారు పెట్టారు కదా కళ్యాణ లక్ష్మి అని.
కళ్యాణ లక్ష్మి కొద్దిగా కేసీఆర్ చాలా పర్వాలేదమ్మా.
ఆ
ఇప్పుడు కళ్యాణ లక్ష్మి కింద నాకు కూడా వచ్చింది, అబద్ధం చెప్పొద్దు, నేను కూడా తీసుకున్నా, కూతురు పెళ్లి చేసినప్పుడు కళ్యాణ లక్ష్మి అప్లై చేసినా వచ్చింది.
అవును.
అలాంటి పథకాలు బాగానే ఉన్నాయి, కేసీఆర్ పర్లేదు.
అవును.
ఈ revanth reddy వచ్చేసి చాలా ఘోరంగా చేశారు.
కాదు ఇప్పుడు అంతకుముందు ఉంది కదా సార్ కళ్యాణ లక్ష్మి అని, మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చారు కదా సీఎం గా, ఇప్పటికీ అది ఉంటుందా,
దాన్ని కొనసాగి కొనసాగిస్తా అంటుండు కదా, కొనసాగిస్తాని మళ్ళీ తులం బంగారం ఎక్స్ట్రా ఇస్తాను, ఏది లేదు, ఏది లేదు, అన్ని ఉత్తమ మాటలు అవన్నీ.
కొనసాగిస్తారు? ఆహా, ఓకే. ఓకే. అప్పుడు న్యాయం జరిగిందా సార్, మరి ఇప్పుడు న్యాయం జరుగుతుందా?
కేసీఆర్ ఉన్నప్పుడు న్యాయంగా ఉందమ్మా, కేసీఆర్ ఉన్నప్పుడు న్యాయం కాదు.
కేసీఆర్ ఉన్నప్పుడే న్యాయం జరిగింది, మరి రేవంత్ రెడ్డి గారు వచ్చినప్పుడు ఎప్పుడు ఎంతవరకు ఇప్పటికే ఏం న్యాయం జరగలేదంటారు?
ఇప్పటికైతే ఏ ఏ హామీ కూడా అమలు జరగలేమ్మా, ఏ హామీ కూడా ఇంతవరకు అమలు జరగలేదు.
ఏ హామీ కూడా ఎంతవరకు ఏం జరగ ఆయన వచ్చి మహా అంటే త్రీ మంత్స్ అవుతుంది అంతే కదా సార్.
ఆయన చేస్తాడని కూడా నమ్మకం కూడా లేదు, ప్రజల్లో విశ్వాసం కోల్పోయాడు. ఆరు నెలల్లో ఒక్క పథకం అన్నా చేయాలి కదా, చేయకపోయాడు.
అవును, చేయలేదు.
అన్ని ఉత్తమ, అన్ని బోగస్ మాటలు ఇవన్నీ. ప్రజల్ని మభ్యపెట్టడం తప్ప ఇంకా చేసింది ఏమీ లేదు.
ఓకే.
ప్రజ ప్రజల్ని మోసగించి గెలిచాడు. మితిమీరిన హామీలు ఇచ్చేసి అవి సాధ్యం కాని హామీలు ఇచ్చి గెలిచాడు, ప్రజలు మోసపోయారు.
ఓకే.
ఇక్కడ హైదరాబాద్ సిటీలో ఒక్క ఒక సీటు కూడా పోలేదు మరి. అదే ఊర్లలోనే మోసపోయి ఓట్లు వేసారు.
అదే మొత్తం విలేజ్ లోనే వేశారు రేవంత్ రెడ్డి గారికి.
విలేజ్లోనే రెడ్డి గారు.
ఉమ్, ఇక్కడైతే మొత్తం కేసీఆర్ కేసీఆర్.
ప్రజలు మోసం కేసీఆర్ కేసీఆర్.
చూసారు కదా అండి, కుండలు తయారు చేసే వాళ్ళని కూడా ఇంకా పైకి తీసుకురావాలని ప్రభుత్వం వీళ్ళకి ఇంతవరకు ఎటువంటి సహాయం కూడా చేయలేదంట. వాళ్ళకి మంచి మంచి సహాయం చేయాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రభుత్వానికి నా యొక్క విన్నపం అండి. Anyway, thank you so much అండి.